జై తెలంగాణ.
ఈరోజు డాక్టర్ ఆర్ఎస్పీ గారి ఆదేశానుసారం సిర్పూర్ నియోజకవర్గంలోని కార్నర్ పట్టణంలో మరి తెలంగాణ తల్లి విగ్రహం వద్ద చౌరస్తా వద్ద ఈరోజు ఏబిఎన్కు రాధాకృష్ణకు నిరసనగా మరి ఆయన ఛానల్ సంబంధించినటువంటి ఈ పేపర్లను కాలబెట్టడం జరిగింది. కారణం ఏంటంటే నిన్న మరి ఆర్ఎస్పీ గారిని ఆ ఏబిఎన్ గారు వారి ఛానల్ ద్వారా మరి దళిత నాయకుడు అని చెప్పేసి కించపరిచే విధంగా మరి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులందరం కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కాకినాడ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. కారణం ఏంటంటే ఇంత గతంలో కూడా మరి ఆర్కిస్టెంట్ కావచ్చు, పద్మశ్రీ మందకృష్ణ మాదిగని కూడా అదే విధంగా కించపరుస్తూ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మరి నిన్న మన ప్రియతమ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అడిషనల్ డీజీపీ హోదా కలిగిన ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ గారిని కూడా దళిత నాయకుడు అంటూ కించపరిచే విధంగా మరి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆర్ఎస్పీ గారు ఒక దళిత నాయకుడు కాదు, ఒక రాష్ట్ర నాయకుడు, ఒక నేషనల్ నాయకుడు. ఎంతో గొప్ప పదవిని తన ఉద్యోగాన్ని త్యాగం చేసి బహుజనుల కోసం, దళితుల కోసం, మన రాష్ట్రం కోసం మరి రాజకీయంలోకి వచ్చింది. ఈరోజు బహుజనవాదం ఎత్తుకొని బీఎస్ పార్టీ అందులో నుండి బహుజనవాదం బీఆర్ఎస్ పార్టీ సాధ్యమని చెప్పేసి మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో మరి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు, కాంగ్రెస్ వ్యతిరేక విధానాలకు మరి పోరాడుతాండు, ప్రజల పక్షాన నిలబడతాండు. ఈ రోజు మేడిగడ్డ విషయానికి వస్తే మరి మేడిగడ్డ మీద సర్వే చేయండి. ఎవరైతే మరి మేడిగడ్డ కూలిపోయిందో అది వాస్తవం కూలిపోలేదు. కొంతమంది మరి రాష్ట్ర స్థాయి నాయకులు అక్కడి మరి రేవంత్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీరి యొక్క కాల్ లేటర్ తీసినట్టయితే ఆ రోజు మరి విషయం ఏంటో బయటపడుతుందని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలియజేసే క్రమం లోపల మరి సార్ను యొక్క కించపరిచే విధంగా, సారు స్థాయిని దిగజార్చే విధంగా దళిత నాయకుడు అని చెప్పేసి మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పడం చాలా చట్టవిరుద్ధం. దాన్ని ఖండిస్తున్నాం. అతని మీద కేసు కూడా పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి రాధాకృష్ణ గారు మీరు దయచేసి మీరు ఇటువంటి స్టేట్మెంట్ ఇంకోసారి ఇవ్వద్దు. మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, మీరు మా తెలంగాణ వాదులు కాదు, తెలంగాణలో పుట్టిన వాళ్ళు కాదు. మీరు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఛానళ్ళు పెట్టి మా డబ్బుతోని, మా దళిత డబ్బుతోని, బహుజన డబ్బులతోని మేము పేపర్లు కొంటేనే మీ ఛానల్ నడుస్తుంది. మాతోని బతుకుంటా మా నాయకులను, మా బహుజనులు కించపరిస్తే ఖబర్దార్. ఇంకోసారి అటువంటి స్టేట్మెంట్లు ఇచ్చినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. మేము తలుచుకుంటే బీఆర్ఎస్ నాయకులు ప్రజలు తలుచుకుంటే మీ ఏబిఎం ఛానల్ ఉన్నది, మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ఛానల్ను, మీ భవనాన్ని ఏదైతే హుస్సేన్ సార్ హుస్సేన్ సాగర్లో బొంద పెడతాం, తొక్కుతాం మిమ్మల్ని. ఇంకా ఇటువంటి స్టేట్మెంట్లు మరోసారి పునరావృతం అయితే క్షమించేది లేదు. మీకు సరైన సమాధానం చెప్తారు బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తూ మరొకసారి ఖబర్దార్ రాధాకృష్ణ గారు, మీరు ఇటువంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఇస్తే మీరు మా తెలంగాణ ఉండద్దు. మీరు మా తెలంగాణ మీ ఛానల్ బంద్ చేసుకొని మీరు ఆంధ్రలో బతుకోండి. మా తెలంగాణ బతుకుంటా మా నాయకులు కించపరిస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటాయి పరిస్థితులు, తీవ్రంగా ఉంటాయి. ఈ పరిస్థితులు అన్నిటికీ మీరే బాధ్యత వహించాల్సిందని తెలియజేసుకుంటూ మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇటువంటి రిపీట్ కావద్దని తెలియజేసుకుంటూ కోరుకుంటూ ఖబర్దార్ రాధాకృష్ణ గారు.
ఖబర్దార్ రాధాకృష్ణ, ఖబర్దార్ రాధాకృష్ణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖబర్దార్ ఏబిఎన్.